స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మన అక్కగారికి హారతులు తీస్తున్నారు మహిళలందరూ కూడా. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి అని మనమందరూ కూడా భావిస్తున్నాం.
Thank you.
అమ్మ అమ్మ.
ఈ అక్కాయి కొంచెం ధైర్యం. Thank you. మీరు వచ్చారా తాడేపల్లి?
స్టార్ట్ అయిందా? అప్పటి నుండి ఉన్నాడు.
అయ్యా, అయితే సాధించారనమాట. సాధించే వరకు బ్రతికింది, ఇప్పుడు ఇంకా బాగున్నారు.
అంజనా.
5 మంది.
బైఫర్కేషన్ జరగాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారి తరఫున మేమందరూ కూడా పోరాటం చేసుకుని వచ్చాం. అందులో సమాజం కూడా ఈరోజు ఎంఆర్పిఎస్ అంటే గుర్తించే స్థాయికి తీసుకుని వచ్చినటువంటి నా జాతి రక్త బంధువులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే మీ సమస్యలు చెప్పారో ఆ సమస్యలన్నింటినీ కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా ఏదైతే ఉండవల్లిలో సీఎం గారి అతి దగ్గరలో ఉన్నటువంటి మేడం గారు ఖచ్చితంగా మన సమస్యకన్నిటికీ కూడా పరిష్కారం చూపిస్తారని చెప్పి మీకు అందరికి తెలియజేసుకుంటూ, అక్కగారికి సమయం లేదు కాబట్టి ఇక్కడ నుండి గుంటూరు వరకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మహానాడు కార్యక్రమం విజయవంతం చేసేందుకు మన జిల్లాకి ఇన్ఛార్జిగా అక్కగారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అందులో భాగంగా మన గ్రామానికి రావడం మనం అందరూ కూడా అదృష్టంగా భావించాలి. దయచేసి టైం వేస్ట్ చేసుకోకుండా మీరందరూ అర్జీ రూపంలో ఒక 2-2 నిమిషాలు అక్కగారికి అర్జీ ఇస్తూ.
స్వీకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే బోధగుట్టపల్లి గ్రామస్తులందరికీ నా నమస్కారాలు. ముందుగా చెప్పాలంటే మన అన్న వేణన్న గారు చెప్పినట్లు మన మాదిగ జాతి ముద్దుబిడ్డ మా విద్యారత్నం. అదేవిధంగా నేను చెప్పుకోవాలంటే, నేను అక్క గురించి పర్సనల్గా చెప్పుకోవాలంటే వెళ్ళిన వెంటనే ప్రతి సమస్యకి ముందుగా స్పందించి మీ సమస్యలు ఏంటని అడిగి మా యోగక్షేమాలు తెలుసుకుని మా సమస్యల్ని తెలుసుకున్న తర్వాతే ఆమె వేరే ఏదైనా చేశారు. ఇంతకుముందు మేము అక్కగారిని వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో కలవడం జరిగింది. అప్పుడైనా కానీ నిన్న పలమనేరు వరకు మహానాడు ఇన్ఛార్జ్గా పలమనేరు నియోజకవర్గంకి విచ్చేసిన వెంటనే మన చిత్తూరు జిల్లా అధ్యక్షులు ప్రకాష్ అన్న గారు రిక్వెస్ట్ చేసిన వెంటనే ఇలా కుప్పం నియోజకవర్గంలో మీరు వచ్చి ఒక మీటింగ్ ఇస్తే మన వల్ల అందరినీ కొంచెం చైతన్యపరిస్తే బాగుంటుందని చెప్పిన వెంటనే దాన్ని అందుకు అంగీకరించి ఇక్కడ వరకు విచ్చేసి వాళ్ళ సమయాన్ని కేటాయించి ఇక్కడ వరకు విచ్చేసిన డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి గారు, మాజీ ఎమ్మెల్యే మరియు ప్రస్తుత మాజీ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి ఉండవల్లి శ్రీదేవి అక్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత కూడా నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏమంటే, అక్క మన ప్రసంగానికంటే ముందు కూడా మీ సమస్యలు ఏమన్నా ఉంటే ముందుకు తీసుకురండి అని చెప్పడం నేను ఆ విషయాన్ని ఇప్పుడు కూడా గమనించాను. కాబట్టి అక్కగారు ఎల్లవేళలా మన సమస్యల గురించి, మన ఏవైతే మనం మన జాతికి దక్కాలనో వాటి గురించి పాటుపడుతూ వాటి గురించి ఆలోచిస్తున్న ఈ అక్కగారికి నేను ఇంతకంటే ధన్యవాదాలు చెప్పుకోలేను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరి అదేవిధంగా.
కానీ ఎక్కడ కూడా తగ్గలేదు. ఈ ఊరు రావటం, మరి మీ అందరి యొక్క ప్రేమాభిమానాలు పంచుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడికి వస్తే నాకు ఒకటే అనిపించింది, చిన్నప్పుడు నేను తాడికొండ అని ఒక మాదిగ పల్లెలో పుట్టా. అక్కడ చదువుకోవడానికి లైట్స్ సరిగ్గా ఉండవు. ఈ ఇల్లు సేమ్ నాకు అదే గుర్తొస్తుంది, మళ్ళీ మా పల్లెకి వచ్చానా అని. ఎప్పుడు కూడా పల్లెలంటే ఊరు చివర ఉంటాయి. సో నేను బెంగళూరులో ఎంబీబీఎస్ చదివాను. నేను ఎంత చదివినా ఎంత పైకి ఎక్కినా కానీ శ్రీదేవి అంటే మాదిగ పల్లెలో పుట్టిన అమ్మాయి కనుక అక్కడ ఎలా ఉండేదంటే అసలు లైట్స్ సరిగ్గా ఉండేవి కాదు. మీకు లైట్స్ బాగా వస్తున్నాయా? గుడ్డి లైట్స్ ఉంటాయి, చదువు లైబ్రరీస్ ఉండవు. మనకి సామాజికంగా ఇంకా మన పిల్లల్ని మనం పైకి లాగగలం. అందుకే బాగా చదవాలని అప్పుడే డిసైడ్ అయ్యాను. నేను చిన్నప్పుడు ఇలాగ ఈ చిన్నపిల్లల్లాగా స్కూల్కి వెళ్తే మా మదరు హెడ్ మిస్ట్రెస్, అయితే ఆమె స్కూల్కి పొద్దున్నే వెళ్ళినప్పుడు మేము కూడా పలక అవి తీసుకొని ఆమెతో పాటు వెళ్ళేవాళ్ళం. అయితే నేను క్లాస్లో కూర్చున్నప్పుడు చాలామంది కూర్చొని ఉంటారు, వాళ్ళందరూ చౌదరీస్, రకరకాల కాపులు వాళ్ళంతా. సో వాళ్ళందరూ కూడా ఏదన్నా మ్యాథమెటిక్స్లో ఏదైనా ఒక సమ్ అంటే ఒకటి చెయ్యండి అన్నప్పుడు లేకపోతే ఒక క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళు నన్ను అడిగేవాళ్ళు, దీనికి ఆన్సర్ చెప్తావా, నీకు ఒక లడ్డు ఇస్తాము, లేకపోతే ఇంట్లో తెచ్చుకుంటారు కదా. సో నన్ను బ్రైబ్ చేస్తుండేవాళ్ళు అనమాట, ఇది ఇస్తాను నువ్వు నాకు అది చెప్తావా అని. సో నేను అప్పుడు అనుకున్నా, అంటే ఇప్పుడు ఇక్కడ క్యాస్ట్ కులం ఇక్కడ కన్సిడర్ కావటం లేదు, చూడలేదు, చదువే ఇక్కడ ఎంత పెద్ద కులాల్లో పుట్టినా మళ్ళీ వాళ్ళు అడుగుతుంది. మీ అందరికి తెలిసే ఉంటుంది, నేను బెంగళూరులో చదువుకున్నా, కేసెట్లో నాకు సీట్ వచ్చింది. అయితే మా తండ్రి గారు నన్ను కష్టపడి ఎట్లో పంపించారు బెంగళూరు. కానీ మా మదర్ హెడ్ మిస్ట్రెస్ అయినా మా ఫాదర్ ఈయన ఇలా పొలిటీషియన్స్ లాగా ఇలా తిరుగుతుండేవాళ్ళు. పొలిటీషియన్స్ అంటే ఎవరో తెలుసా మీకు? వాళ్ళు ఎలా ఉంటారంటే, మీ భార్యకి ఒంట్లో బాగాలేదంటే వెంటనే ఫోన్ చేసి వాళ్ళ కార్యకర్తకు, అరే వదినమ్మకు బాగాలేదురా నువ్వు తీసుకెళ్ళి చూపించంటారు. అదే ఊర్లో ఎవరన్నా బాగోకపోతే ఫస్ట్ వాళ్ళే వచ్చి మిమ్మల్ని చూపిస్తారు. అంటే ఏంటంటే కుటుంబం పడుతున్న వాళ్ళంతా కనుక వాళ్ళ దగ్గరలో 10 రూపాయలున్నా మీ కొరకే పెట్టాలనుకుంటారు. అలాంటి నేచర్ మా తండ్రి గారికి ఉండేది. నేను కాలేజ్కి వెళ్ళినప్పుడు కాలేజీలో ఫీజు కట్టడానికి అంటే మనకి 5,000 అట్లా అయ్యేది మెస్ బిల్ కానీ, లేకపోతే ప్రతి సంవత్సరం ఒక ఫీజు కట్టాలి ఒక 20 ఇలాగా చాలా కాలేజెస్ రాలేదు. అందరూ ఇక్కడికే వచ్చి అబ్రాడ్ నుంచి కానీ లండన్ చాలామంది మన ఆంధ్ర ఎవరైతే సెటిల్ అయ్యారో వాళ్ళందరూ ఇక్కడ బెంగళూరు చదువుకునేవాళ్ళు, లేకపోతే నార్త్ ఇండియాలో సపోజ్ పంజాబ్ అని బీహార్ ఒక స్టెప్ ఎదగలం. అయితే నా కాలేజీలో ఎప్పుడైనా ఎగ్జామ్ వచ్చినప్పుడు మనకి హాల్ టికెట్ అని ఇస్తారు, తెలుసు కదా మీ అందరికీ. కాలేజ్ బిల్లు ఒక 10,000 ఇవన్నీ కట్టాలి అంటే అప్పుడు మన దగ్గర డబ్బులు ఉండేవి కాదు. అయితే నా ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళిపోయి తెచ్చేసుకొని ఎగ్జామ్ రోజు కాలేజ్కి వెళ్ళిపోయి తర్వాత సార్ నాకు హాల్ టికెట్ ఇవ్వండి అంటే వాళ్ళు నీ బిల్ ఇంత ఉంది కదా కడితేనే ఇస్తామనేవాళ్ళు, అప్పుడు కానీ కడతామని. అయితే లేదు సార్ నెక్స్ట్ కడతామని మనం చెప్పినా కానీ వినేవాళ్ళు కాదు. ఎప్పుడైతే 1, 2, 3 బెల్లు కొడతాయో ఇక ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు తీసుకోమని హాల్ టికెట్ ఇచ్చేవాళ్ళు. హడావుడి హడావుడిగా పోయి నేను కూర్చొని అందరు ఇదిగో నీ ప్లేస్ ఇది రారా అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి నేను ఆన్సర్ చెప్పాలి, లేకపోతే వాళ్ళు ఫెయిల్ అవుతారు ముందు. అందుకని శ్రీదేవి ఎక్కడా శ్రీదేవి ఎక్కడా అనేవాళ్ళు. నేను ఆ హాల్ టికెట్ తీసుకోగానే అందరు రెడీగా ఉన్నా. ఎంత గొప్పవాడైనా చదువులో మాత్రం అందరు సమానమే, అక్కడ కులం లేదు, మతం లేదు, డబ్బులు లేవు.
కనుక ఆ తారతమ్యం నేను కాలేజీలో కూడా చూసా. ప్రతి వాడికి నేను చెప్తేనే నా పక్కనోడు పాస్ అయ్యేవాడు. ఒక కేరళ ఒక అబ్బాయి ఉన్నాడు విన్సన్ అని, ఆయన అయితే వచ్చింది ఇక్కడికని. నేను కూర్చొని ఒక ఎడిషన్ రాసాడు, పెట్టగానే నేను ఇస్తావా, నేను ఫెయిల్ అవుతా మళ్ళా అని. ఎనాటమీ అంటే చాలా కులం తక్కువైనా మన ఎలా 40,000 కోట్లు మనకిచ్చారు సప్లై నిధులు. చాలా మంది కూడా మన పిల్లలు ఎస్సీస్ విదేశీ విద్య ద్వారా అమెరికా వెళ్ళారు, చాలా మంది ఉపాధి హామీ పనులు చేశారు. మరి చాలా మందికి అయితే ఎస్పెషల్లీ యువతకి ఇన్నోవా కార్లు, ఎప్పుడు డ్రైవర్లుగానే ఉండాలా మనం, ఓనర్స్ అవ్వద్దా? కనుక మీ అందరు కూడా ఇన్నోవా కార్లు అయితేనేంటి, షిఫ్ట్ డిజైర్, ఆటోస్, మీకు ఏమి ట్రక్స్ ఇవ, ఎందుకంటే కారు ఇవ్వాలంటే ఒక 4-5 తప్పితే ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం. అలా కాకుండా ఇంకా దాని బడ్జెట్ పెంచి త్వరలోనే మీకు కార్పొరేషన్ నిధులు వస్తాయి. కనుక మీరందరూ యువత, నేను గట్టిగా చెప్పేది ఏంటంటే ఎవరు ఇలా ఖాళీగా తిరగకుండా, మీరు చేయాల్సిన మీ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా మీ కాళ్ళ మీద మీరే నిలబడాలి, మీరే ఓనర్స్ అవ్వాలి, మీరే ఇండస్ట్రియల్ అవ్వాలి, మీరే పారిశ్రామికవేత్తలు అవ్వాలి. అవ్వాలి అంటే మీరు ఏపీఐసిసిలో ఒక ల్యాండ్ తీసుకొని మీకు వరకు సపోజ్ సెల్ ఫోన్ షాప్ పెట్టుకుంటారా, లేక మీరు ఏమేమి చేయగలరు మీ కెపాసిటీని బట్టి you can apply for that. అంటే 30 యూనిట్స్ ఉన్నాయి, చూసినట్లున్నారు మీరు. ఆ 30 పథకాల్లో మీకు ఏది చేయగలరో అది అప్లై చేసుకోండి. చేసుకొని ఇప్పుడు ఎక్కడైనా మేము ఏం చెప్తున్నాం అంటే జనాభా ప్రాతిపదికన వాళ్ళకి సమన్వయం చెయ్యాలి అంటే రేషియో ప్రకారం మాలా మాదిగకి ఆల్రెడీ మనకి వర్గీకరణలో వచ్చేసింది, మనకి 6.5, మాలలకి 7. అయితే ఎక్కడైతే మాదిగలు ఎక్కువ ఉన్నారో అక్కడ ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే ఇక వర్గీకరణ గురించి ఆల్రెడీ ఆనంద్ చెప్పాడు చాలా, ఇక మళ్ళీ మీకు చెప్పాలంటే అది పెద్ద ఒకటి అవుతుంది. ఏదైనా కానీ వర్గీకరణ అనేది ఆద్యుడు, దానికి మొట్టమొదటిగా శ్రీకారం చుట్టింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన 1997లోనే ఒక బిల్ పెట్టారు, వర్గీకరణ చెయ్యాలి. ఎందుకంటే ఆయన ఇలా చూశారు అందరినీ. ఇప్పుడు నేను చూస్తే అర్థమవుతుంది, చూడకుండా ఎవరో చెప్తే మనకి అర్థం కాదు. మన కళ్ళతో ఏది చూస్తామో అదే నమ్ముతాం. We believe what we see. కనుక ఇక్కడ మాదిగలకి ఈ యొక్క విద్యలో కానీ జాబ్స్లో కానీ వీళ్ళు వెనకబడి ఉన్నారు. ఇక్కడ ఇందాక చెప్పాడు ఆనంద్, చాలా రేషియోలో కూడా ఇప్పుడు మాకు ఎస్సీ కార్పొరేషన్లో కూడా దగ్గర దగ్గరగా 37 మంది 47 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళల్లో మీరు కనుక చూస్తే ఓన్లీ ఇద్దరు మాత్రమే ఎండీస్ ఉన్నారు. పథకాలు వస్తే ఎమ్మెల్స్కే ముందు చెప్పేస్తారు వాళ్ళు, ఇది వచ్చి నువ్వు పెట్టేసుకోని అంటే అలా ఉంది. అంటే నేను బ్లేమ్లోనే మనకి బిల్లు ఆమోదించి 2000 నుంచి 2004 మధ్యలో ఈ యొక్క వర్గీకరణ ఇంప్లిమెంట్ అయిన తర్వాత కూడా మన హోమ్ మినిస్టర్ అనిత గారు టీచర్ ఉద్యోగం అందులోనే వచ్చిందంట, మొన్న గర్వంగా చెప్పారు.
సో చాలామంది నేను కలిసిన వాళ్ళు కూడా మర్చిపోయాను, తను అక్కడ ఉన్నది వర్గీకరణలోనే అక్కడ మిలిటరీలో జాబ్ వచ్చింది. ప్రతి చోట కూడా ఈ వర్గీకరణ అనేది ఎలా ఇంప్లిమెంట్ అయిందో మీరు గమనించాలి. కనుక ఈరోజు మనం ఎక్కడ కూడా నిరుత్సాహపడకూడదు. మనకి సప్లై నిధులు ఏదైతే ఈ యొక్క 9.5 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి పెట్టి అందులో 30,000 కోట్లు ఎస్సీస్ కానీ రిలీజ్ చేసి ఆ డబ్బులు కాస్త ఆయనంతా డైవర్ట్ చేసుకున్నాడు, ఎక్కడో వాడేసుకున్నాడు. అలా కాకుండా ఈరోజు చిత్తశుద్ధితో చంద్రబాబు నాయుడు గారు మనకి 340 కోట్లు ఇస్తూ మళ్ళా 2025 to 26 బడ్జెట్లో 20,000 కోట్లు ఇచ్చారు. అందులో మనకెంత వస్తుందో చూడాలి. చూసి డెఫినెట్లీ ఇప్పుడు నా చేతనైనంత వరకు మీరు ఏమేమి మీరు కావాలో మీరు ఒకటి అడగండి. రోడ్డు లేకపోతే కమ్యూనిటీ హాల్లో లేకపోతే మీకు ఏమైనా విగ్రహం కావాలన్నా మీరు మీ ఊరికి ఏం కావాలో డెఫినెట్లీ చేసే బాధ్యత నాది. అదేవిధంగా మీరు ఎవరైతే లోన్స్ అప్లై చేసుకున్నారో అవన్నీ కూడా నాకు లిస్ట్ తీసుకు 2 years time ఉంది కనుక మీకు దశల వారీగా ఒకసారి కొంతమందికి ఇస్తే నెక్స్ట్ ఇంకొంతమందికి ఇద్దాం. ఎందుకంటే అందరూ ఒక్కసారి మనం ఇవ్వలేము. ఎందుకంటే ఇలాంటి ఊర్లో 175 నియోజకవర్గాలు ఎన్నో ఉన్నాయి. కనుక మనం కొంచెం తగ్గి ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళు మనం ప్రమోట్ చేసుకోవాలి. అంతేగాని వాడి మనకు ఎలా ఉంటుందంటే నాకు రాపోయినా పర్వాలేదు పక్కనోడికి రాకూడదు అనేది మన మెంటాలిటీ. ఆ